హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Swift Z D I variant అయితే తీసుకురావడం జరిగింది. టాప్ ఎండ్ వేరియంట్ అండి. పుష్ స్టార్ట్ బటన్తో అయితే ఈ కార్ అయితే వస్తుందండి. ఈ కార్ చూసుకున్నట్లయితే హర్యానా కార్ అండి. ప్రస్తుతానికి నా దగ్గర అయితే ఉంది. Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉంది. మన కార్ బజార్ లొకేషన్ చూసుకున్నట్లయితే Telangana state, Khammam district, Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉందండి. అలాగే మీరు ఎవరైనా మీ కార్లు అమ్ముకోవాలి అనుకుంటే మాత్రం మీ కార్లు తీసుకొచ్చి మన కార్ బజార్లో పెడితే, ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ మన దగ్గర తీసుకొచ్చి పెడితే మాత్రం మీ కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి మిమ్మల్ని అడిగి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిద్దండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే షరీఫ్ ఇట్రా ఒకసారి. రెండు వేల పదిహేను కార్ అండి. రీడింగ్ చూసుకుని రెండు వేల పదిహేను కారు, రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. అలాగే డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే హర్యానాలో థర్డ్ ఓనర్ అండి. ఈ కారు ఓన్లీ తెలంగాణ మిత్రులకు మిత్రులకు మాత్రమే ఉపయోగపడింది. ఎందుకంటే ఈ కారు తెలంగాణ స్టేట్ ఖమ్మం, అంటే నేనున్నటువంటి ఖమ్మానికి అయితే ఎన్ఓసి ఇష్యూ అయిందండి. మీకు ఎవరికైనా కావాలంటే ఇక్కడ తెలంగాణ రిజిస్ట్రేషన్ చేపిచ్చిస్తాను. ఆ ట్యాక్స్ ఛార్జెస్ అయితే అయితే ఉన్నాయో అవి వేరైతే ఉంటాయండి. కారు ధర వచ్చేసి మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉంది. ఇది కాకుండా ట్యాక్స్ డబ్బులు మీరు ఇస్తే మాత్రం నేను టీజీ నెంబర్ వేసి ఇవ్వటం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఎనభై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. డీజిల్ కారు, మాన్యువల్ గేర్స్ అండి. అలాగే కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. ఇక టైర్స్ విషయంలో వందకి దాదాపుగా ఈ కారు టైర్స్ ఎనభై శాతం అయితే ఉన్నాయి. స్టెప్నీ కూడా ఎనభై నుంచి వంద శాతం అయితే ఉంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే వస్తాయండి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే వస్తాయండి. అలాగే చూసుకున్నట్లయితే నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు మైలేజ్ వన్ లీటర్ డీజిల్కి హైవే మీద ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. కారు బాడీ పరంగా కలర్ చూసుకున్నట్లయితే రెడ్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్అప్లు అనేది కామన్. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, రూఫ్, అలాగే కింద బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రస్ట్ కూడా అయితే రాలేదు రాలేదండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. కారు కాస్టు మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో బార్గెనింగ్ అయితే ఉంది. కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తామైతే జరిగిద్దండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తానండి. టాప్ ఎండ్ వేరియంట్ అండి. Maruti Suzuki Swift Z D I top end variant. Front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే eighty ninety percentage head lamps ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి.
రెడ్ కలర్ కార్ అండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే ఎయిటీ పర్సెంటేజ్ టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు, కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు రిక్వెస్ట్ సెన్సార్స్ కూడా అయితే ఉంటాయండి. సెన్సార్స్ ప్రెస్ చేస్తే చాలు, మీకు కీ లాక్ అనేది ఓపెన్ అయ్యిద్ది. కాకపోతే కీ అనేది దగ్గర ఉండాలి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. టైర్స్ ఎనభై తొంభై శాతం ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Reverse parking sensors, washer with wiper defogger అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ చూసుకున్నట్లయితే ఎనభై తొంభై శాతం అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఎనభై ఎనభై తొంభై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే సీట్ కవర్స్ ఒక ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. మన దగ్గర రిజ్ కూడా అయితే ఉందండి. మారుతి సుజుకి డీజిల్ కారు, మంచి మైలేజ్ వచ్చే కారు, తెలంగాణ కారు అయితే ఉంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎవరైనా కొనుక్కోవచ్చు. పదిహేను వందలతో రిజిస్ట్రేషన్ అయితే అయిపోయింది ఆ కారు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే డాష్ బోర్డ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఈ కారు చూడొచ్చు. స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, Bluetooth controls అయితే ఉన్నాయండి. అలాగే సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ ఎనభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఒకసారి బంద్ చేసి స్టార్ట్ చేసి చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ చిల్డ్ ఏసీ అండి. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. ఒకసారి డాష్ బోర్డ్ లుక్స్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే పవర్ విండోస్ నాలుగు కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే టైర్ చూసుకున్నట్లయితే ఎనభై నుంచి తొంభై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే రెండు వేల పదిహేను కార్ అండి. రెండు వేల పదిహేను Maruti Suzuki Swift Z D I variant, ఎనభై నాలుగు వేలు తిరిగింది. థర్డ్ ఓనర్ కార్ అండి. కారు మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇది కాకుండా రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఇస్తే మేము తెలంగాణ రిజిస్ట్రేషన్ చేసిస్తామండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. దాదాపుగా మన దగ్గర ఇంకా ఇరవై నుంచి ముప్పై కార్లు అయితే సేలింగ్కి అయితే ఉన్నాయి చూడొచ్చండి. ఇరవై నుంచి ముప్పై కార్లు అయితే ఉన్నాయి. అలాగే మీరు ఎవరైనా అమ్ముకోవాలి అనుకున్నా కూడా మన కార్ బజార్కి అయితే వచ్చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.